Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. పేద విద్యార్థులకు నిత్యావసర వస్తువులు పంపిణీ. హైదరాబాద్ జిల్లా హైదరాబాద్ పట్టణానికి చెందిన రాబిన్ హుడ్ ఆర్మీ స్వచ్ఛంద సంస్థ దాతల సహకారంతో జాజిరెడ్డిగూడెం గ్రామంలోని పేదలకు 35 కిరాణా కిట్లను పంపిణీ చేశారు.
రాబిన్ హుడ్ ఆర్మీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాబోయే 10 సంవత్సరాలు గ్రామీణ ప్రాంతాలకు సేవలు అందించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమంలో రాబిన్ హుడ్ ఆర్మీ సంస్థ టీం హెడ్ మాస్టర్ ఇందిరా, ఉపాధ్యాయులు అక్కులు సార్, కరుణకుమార్, బింగి కృష్ణ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్, ఎండి కరుణకుమార్.
ఈ రాబిన్హుడ్ ఆర్మీ అనే సంస్థ ఒక ఎన్జిఓ అండి. ఇది ఆల్ ఓవర్ వరల్డ్ ఉంది. యాక్చువల్గా మేము వచ్చింది హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇది జీరో ఫండెడ్ ఆర్గనైజేషన్. అంటే ఏంటంటే మేము ట్రాన్సాక్షన్స్ ఏమీ చేయము. ఒకటి ఎపొలిటికల్, అంటే పొలిటికల్గా కానీ ఏదైనా మేము ఎక్స్ప్లోర్ అవ్వము. థర్డ్ థింగ్ వచ్చేసి నాన్ రిలీజియస్. మేము ఈ క్రిస్టియన్స్ లేకపోతే హిందూస్ అలా ఏం డిఫరెన్షియేషన్ ఉండదు. మాకు ఎవరైనా ఒకటి. మానవతా దృక్పథంతో ఎవరికైనా హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ ఏంటంటే మాకు ఎక్కడన్నా ఫుడ్ కానీ ఎక్కడన్నా మిగిలిపోతుంది అనుకోండి పార్టీ హాల్స్లో వాటిల్లో, మేము వెళ్ళి స్వచ్ఛందంగా వెళ్ళి అక్కడి నుంచి ఆ ఫుడ్ తీసుకుని అవసరమైన వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఆ విధంగా మాకు ఏంటంటే దాతలు చాలా మంది ఉంటారు కమ్యూనిటీస్ నుంచి కానీ, మీకు my home jewels, Aparna communities ఇవన్నీ హైదరాబాద్లో ఉంటారు. సో మేము ఏం చేస్తాము అంటే ఈ టోటల్గా ఈ 10 ఇయర్స్ కంప్లీట్ అయింది మాది RHA. Next 10 years rural development, అంటే రూరల్గా ఉన్న విలేజెస్ కానీ ట్రైబల్ విలేజెస్ కానీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నెక్స్ట్ 10 సంవత్సరాలు మేము కంప్లీట్గా ఆర్హెచ్ఏ విలేజెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే మీకు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎవరికన్నా అంటే గ్రాసరీస్ ఎవరికన్నా కావాలన్నా, పుస్తకాలు కానీ, ఇంకేదైనా మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ ఏమైనా కావాలన్నా కానీ కంప్లీట్గా మేము వర్క్ చేస్తాం. నెక్స్ట్ 10 ఇయర్స్ మా గోల్ వచ్చేసి రూరల్ డెవలప్మెంట్లో వర్క్ చేస్తాం. సో ఆ సందర్భంగా యాక్చువల్గా మొన్న ఆగస్టు 15కి 10 మిలియన్స్ మీల్స్ టార్గెట్ పెట్టుకొని మేము సర్వ్ చేసాం. 7.8 మిలియన్స్ సర్వ్ చేసాం. ఇదే విధంగా ఇక నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ 10 ఇయర్స్కి గ్రామాల్లో డెవలప్ చేయాలని మా ఉద్దేశం. సో ఇంత ఇదిగా సహకరించిన మా దాతలందరికీ thank you.